మిత్రులారా నమస్కారం. చాలా బాధాకరమైన విషయం, ఈ వర్షాలు పడి అతివృష్టితో ఎక్కడక్కడ సర్వనాశనం అయిపోయింది. ముఖ్యంగా రైతులకు కోలుకోని దెబ్బ, వాళ్ళ బాధ ఎవరికి చెప్పుకోలేనిది. అట్లానే మన ప్రజలు కూడా, మధ్యతరగతి ప్రజలు అన్నీ కోల్పోయినారు. ఈ టైంలోనే ఎలక్షన్స్ పెట్టారు. ఎంత ఘోరం అంటే, ఒకడేమో ఏడుస్తూ ఉంటాడు, ఇంకొకడు వచ్చి వాను ఇంటికి పోయి జిందాబాద్ జిందాబాద్ అంటుంటాడు. ఇది ఆ విన్న వాళ్ళకు కూడా తిక్కలేస్తుంది. ఇది ఏం ప్రభుత్వాలు ఏం చట్టాలు ఏమో అర్థమైతలేదు. అసలు ఎక్కడైతే చాలా ఇబ్బంది అయిందో, అంతా ఇది కోల్పోయారో జనాలు, ఆ ఊర్లు కొన్ని ఎన్నో ఊర్లు ఉన్నాయి. అసలు ఆ ప్రాంతాల్లో కొన్ని జిల్లాల లోపల ఎలక్షన్స్ డిక్లేర్ చేయకూడదు, నా ఒపీనియన్. ఎందుకంటే వీళ్ళకు ఓట్ల పిచ్చి ఉంటుంది రాజకీయ నాయకులకు. వాడికేమో సర్వం కోల్పోయినామనే బాధలో ఉంటాడు మధ్యతరగతి. వాని ఇంటికి పోయి పొద్దుగల పొద్దుగల జిందాబాద్ జిందాబాద్ అనుకుంటూ కూర్చుంటాడు. పైసలు ఇయ్యడు, పీకడు, ఏం చేయడు. కానీ వానికి ఓటు కావాలా, ఓటు కానీ ఆయన పేరు తీసుకుని జిందాబాద్ అంటారు. ఎవరైతే కోల్పోయిన కుటుంబం ఉంటుందో, ఘోరాతి ఘోరంగా ఉన్న పరిస్థితి ఉంటుందో, వాళ్ళకు ఈ జిందాబాద్లు, ఇది నాకే ఓటేయి, నీ కాలు మొక్కడాలు, నమస్తే చేయడాలు, ఏం నాకు మర్చిపోకనడాలు, అది విన్న తర్వాత పిచ్చెక్కినట్టు అవుతుంది వాళ్ళకు. ఇది ఈ ప్రభుత్వము కానీ ఎలక్షన్ కమిషనర్ కానీ ఇది అవగాహనలో తీసుకోవాలి. అసలు నాకు తెలిసినంత వరకు ఇట్లాంటి టైంలో కొన్ని ప్రాంతాల్లో మినహాయించి తర్వాత పెట్టుకోండి, అన్నీ అక్కడ అన్నీ బాగు చేసి ప్రభుత్వాలు వాళ్ళ ఇంటికి పోయి ఎవరెవరికి ఎంత నష్టమైంది వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చి వాళ్ళ జీవితాలు బాగు చేసి తర్వాత జిందాబాద్లు కొట్టుకోండి, ఏం ఫరక్ పడదు. కానీ ఇప్పుడు చాలా అస్తవ్యస్తమైన పరిస్థితి ఉన్నది. ఏడుస్తున్నారు ప్రజలు, అన్నీ కొట్టుకపోయినాయి, ఏది లేదు, తిననీకి తిండి కూడా లేదు, ఉన్న ఆహార ధాన్యాలు కూడా తడిసిపోయినాయి. ఏంటి పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నాయి. అందుకే ఇప్పుడు అవన్నీ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు కొద్దిగా మూర్ఖత్వం ఎక్కువ ఉంటుంది. వాడు పొద్దుగల పొద్దుగల లేస్తాడు, 6 గంటలకే ఇంట్లోకి పోతాడు. వాళ్ళ ఇంట్లో ఏమో మధ్యతరగతి అన్ని ఇది లాస్ అయిన కుటుంబాలు ఏమో ఏడుస్తూ ఉంటారు. ఆ ఏడ్చే దగ్గర పోయి ఏదో ఇక నేను నీకే పుట్టినా నీకు అన్నీ చేస్తా అంటాడు, ఒక రూపాయి కూడా ఇవ్వడు.
నాకు ఓటేయమ్మా అంటాడు, కాళ్ళు మొక్కుతాడు. తర్వాత పోయేటప్పుడు వాని వెనకాల ఉన్న పొట్టగాళ్ళు అందరూ అన్నా జిందాబాద్, అన్నా జిందాబాద్, అన్నా జిందాబాద్ అనగానే వానికి తిక్కలేస్తుంది. ఒక్కొక్కసారి దంచినా ఇది లేదు. ఆ సిచ్యువేషన్ వస్తుంది అని చెప్తున్నా. ఎందుకంటే పుండు మీద కారం చల్లొద్దు. ఇది సిచ్యువేషన్ బాగలేదు. ఈ టైంలో ఎలక్షన్స్ డిక్లేర్ చేస్తే చాలా ఇబ్బందులు అవుతాయి. అన్ని ప్రాంతాలు కావు, కానీ నిజామాబాద్ కానీ, కామారెడ్డి కానీ, మెదక్ కానీ, సిద్దిపేట కానీ, సంగారెడ్డి కానీ, ఇట్లాంటి జిల్లాలు చాలా అంటే చాలా విపరీతంగా నష్టపోయారు. వాళ్ళ బాధలు చూడలేము. అసలు వాళ్ళకు ఎన్ని ఏండ్లు, ఎన్ని రోజులు పడుతుందో కోలుకోవడానికి అనిపిస్తుంది. దానికి మనము దీన్ని పరిగణనలోకి తీసుకొని ఈ ఎలక్షన్ డిక్లేర్ చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నా ప్రజలారా.